సిద్ధు ఇంట్లో కీర్తి పెళ్లి ఏర్పాట్లు మొదలవుతాయి. అందులో భాగంగా పసుపు కొమ్ములు నొక్కిస్తూ ఉంటారు. అందరూ ఆనందంగా పసుపు నొక్కిస్తూ రోకళ్ళతో కీర్తికి ఆచారాలు పాటిస్తూ ఉంటారు. అందులో భాగంగా కీర్తి కడుపు దగ్గర చిన్నగా రోకలితో నొక్కుతూ ఉంటారు. అప్పుడే కనిష్కకి ఫోన్ రావడంతో అటువైపుగా వెళ్తూ ఉంటుంది. ఈ రోకలి అడ్డం వస్తుంది వెళ్తున్న కనిష్కకి. ఇక తప్పించుకోబోయి అరటి బండు తొక్కపై కాలు వేసి జారి రోకలిని తోసేయడంతో ఆ రోకలి వెళ్ళి కీర్తి కడుపులో బలంగా తాకుతుంది. దాంతో అమ్మా అంటూ కీర్తి అరిచి కింద పడిపోబోతూ ఉండగా వాళ్ళ వదిన పట్టుకుంటుంది కీర్తిని. బసవరాజు భయంగా తొందరగా డాక్టర్ని పిలవరా అనగానే సిద్ధు తులసి ఇద్దరు షాక్ అవుతారు. తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. సిద్ధుకి కీర్తి ప్రెగ్నెంట్ అని తులసి చెప్పిన విషయం గుర్తొస్తూ ఉంటుంది. లక్ష్మి కూడా డాక్టరా అని గట్టిగా అరుస్తుంది. కీర్తి ప్రెగ్నెంట్ అన్న విషయం బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.